గౌరవ ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు కంటే ముందు సిరిసిల్ల స్వరూపమేమి విమున స్వరూపం ఏంది ఆ తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో జరిగినట్టు అభివృద్ధి కళ్ళ కనపడదే అనడం జరిగింది అసలు అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రమే ఇరవై ఐదు వేల బడ్జెట్ ఉన్న సమయంలో ఈరోజు ఒక మన తెలంగాణకే రెండు లక్షల పైచీలకు బడ్జెట్ పెట్టుకున్నటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం అందులో ప్రతి గ్రామానికి ప్రతి పట్టణానికి రావాల్సిన వాటా ప్రకారంగానే అభివృద్ధి పనులు రావడం జరుగుతుంది అది ఎవరో నేనే చేసినా అని చెప్పుకునే విషయము చాలా పొరపాటు ఆ స్థానంలో ఎవరు ఉన్నా అభివృద్ధి పనులకు ఆటంకం జరగదు అలాగే నలభై కోట్లు సిరిసిల్లాలో మున్సిపల్ ద్వారా మేము ఇచ్చినటువంటి ఫండ్స్ను రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుపడ్డదని చెప్పాను అది ఆల్రెడీ టీయుఎఫ్ఐసిడి ద్వారా టెండర్లు కూడా పిలవడం జరిగింది టెండర్లు పిలిచిన తర్వాత దాన్ని టెండర్ ప్రక్రియ కోసం కమిషనర్కి పంపడం జరుగుతుంది అది పంపేలోపే ఎన్నికల కోడ్ రావడం జరిగింది ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా ఇంతకుముందు ఏదైతే పనులు పనులు మొదలు మొదలు పెట్టని మాత్రం ఆపమని చెప్పి ఆదేశించడమే జరిగింది తప్ప అభివృద్ధి పనులు నిరోధించబడడానికి కాదు ఒక విషయం మీరు చిన్నగా ఒక ముఖ్యమంత్రి కొడుకు స్థాయిలో ఉండి రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉండి మేము ఒక ఎస్డిఎఫ్ ఫండ్స్ ద్వారా ఒక కోటి ఇరవై ఆరు లక్షలు తెచ్చుకొని మా కార్యకర్తలకు కానీ ఇతరు ఇతరులకు పనులు చేయించుకున్నందుకు మేము దాన్ని వినియోగించుటకు మేము ఈ ద్వారా కోరుకుంటే ఈకి ఫోన్ చేసి దాన్ని పనులు ఆపించడం జరిగింది అది అభివృద్ధి నిరోధక మీద మాదా అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది మీరు ఏదైతే ఇక్కడ ఇసుక మాఫియా ఆ మాఫియా ఈ మాఫియా అని మొదలుపెట్టి ఒక సిరిసిల్లలో మాకు రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలకు ఇసుక దొరికే ట్రాక్టర్ని ఈరోజు దానికి రెండు వేల మూడు వేల వరకు తెచ్చినటువంటి ఘనత వ్యవస్థ మీది కాబట్టి మీరు అక్రమంగా దోపిచ్చి దోచుకున్నటువంటి ఆస్తులు మీ యొక్క అనుయులు దోచుకున్నటువంటి ఆస్తులు మీకు అన్నీ తెలుసు వీటి గురించి మాట్లాడక ఇప్పుడు ఏదో అభివృద్ధి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాని గురించి మాట్లాడడం మీరు సరైనది కాదు మీరు అన్నీ తెలుసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నాం ఇంకొకటి నాన్నగారు ముఖ్యమంత్రి పదవి చేశారు అతను అనుభవంతో చేశారు వీరు కూడా పార్లమెంటు సభ్యులుగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా చేసేసి ముఖ్యమంత్రి పదవికి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నీకు ముఖ్యమంత్రి పని చాదా కాదు అని మాట్లాడము నీకు సరైన విధానం కాదు మొన్న మొన్ననే దావోస్ పర్యటనకు పోయి గారి రీతిలో ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చినటువంటి మహానుభావుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు యాభై వేల పైచిలకు ఉద్యోగాలకు కమిట్మెంట్ తీసుకున్నటువంటి వచ్చినటువంటి మహా నేత మా యొక్క రేవంత్ రెడ్డి గారు మీరు అవన్నీ చూసుకుంటూ ఊరోలేగా ఊరోలేని మాటలు మాట్లాడుతున్నారు ఈనాటి కార్యక్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుని గారి ఆధ్వర్యంలో మరి నిన్న మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో మరి జిల్లా కేంద్రం అయిన తర్వాత జిల్లా అయిన తర్వాత జిల్లాలో జిల్లాకు వచ్చే పైసలతోని ఈ రోడ్లు కానీ మోర్లు కానీ అన్నీ కూడా మంచిగా చేసుకోవచ్చు ఎందుకంటే మీరు తెచ్చిన తెచ్చినా మీరు అడిగినా మీరు మీరు పెట్టినా పైసలు కాకుండా కూడా జిల్లాకు అలాగూ కేంద్రం నుంచి కూడా వస్తాయి ఆ కేంద్ర పైసలే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఏవైతే కనబడుతున్నాయో మీకు అవన్నీ కూడా మరి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి జిల్లాకు వచ్చినటువంటి పండుతున్నాయి చేసినటువంటి కార్యక్రమాలు కాబట్టి మీరే మేమే చేసినాం ఇక్కడ అని చెప్పడం సమస్య కాదు మీరు కూడా ఎవరు ప్రభుత్వంలో ఉంటే వాళ్ళందరూ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చేసానికి మేము ముందున్నాం మొన్న మొన్ననే వచ్చిన మొన్న మొన్న కూడా కోటి చిల్లర మేము పైసలు ఖర్చు పెట్టడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ కంపౌండ్ కింద కూడా ప్రతి గ్రామంలో ఎస్సీ కంపౌండ్ కింద కూడా పైసలు ఇవ్వడం జరిగింది అది కూడా అన్ని ఆర్డర్ అన్నీ కూడా లెటర్స్ పోయినాయి ఇప్పుడు సిరిసిల్లో కూడా ఎస్సీ వార్డులు ఉన్నాయో ఆ వార్డులలో కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా పంపడం జరిగింది ఎందుకంటే ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో వాళ్ళందరూ కూడా చేస్తారు మీరు ఎన్ నలభై లక్ష నలభై కోట్లు అన్నారు అది ప్రభుత్వం చేసినటువంటి సెక్రటరేట్ కాలు చేసినటువంటి కార్యక్రమం ఇది మేము కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుపోయి తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చినట్టు అట్లా మాట్లాడడం సమావేశం కాదు మీరు కూడా మరి ఈరోజు మా నిన్న నిన్నటి రోజు మా ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వైపు గారు మొత్తం మందికి బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది మీరు ఒక టీఆర్ఎస్ వాళ్ళ మీ ఆఫీసులో పిలుచుకొని కడవలేసి పంపడం జరిగింది అది సమంజసం కాదు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఇప్పుడు మీరు కూడా ఒక ఎమ్మెల్యే గెలిచిందంటే మీరు కూడా మున్సిపల్కి రావచ్చు మీరు అందరూ కూడా మా మున్సిపల్ కూడా మీరు చేసుకోవచ్చు కానీ మీ పిలిచిన వాళ్ళకే చేసింది కాబట్టి మీరు అది సమంజసం కాదని చెప్పి ముఖ్య మన ఎమ్మెల్యే గారికి కోరడం జరుగుతుంది